హాయ్ అండి, ఈరోజైతే నేను నెల్లూరు తెలంగాణ చేపల పులుసు చేస్తున్నానండి. తెలంగాణ స్టైలు. ఆయిల్ అయితే పోసేస్తున్నా. ఇందులో మిక్సీలో ఉల్లిగడ్డలు, టమాటాలు గ్రేవీ చేసుకుందాము. మిక్సీ పడుతున్నా. ఓకే, ఆయిల్ వేడెక్కుతుంది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాము. కొంచెం వేడి కావాలి, ఇంకా మీడియం పెట్టాం కదా, వేడి కాలేదు. ఒక నిమిషం. ఆయిల్ అయితే వేడెక్కింది. జీలకర్ర వేసేసుకున్నా, కొన్ని ఆవాలు వేసుకుందాము. జీలకర్ర ఆవాలు వేసుకున్నాక ఇప్పుడు మనం మిక్సీలో రుబ్బుకున్నాం కదండి టమాటాలు ఉల్లిగడ్డ రెండు, మంచి గ్రేవీ రావడానికి ఇలా చేసుకోవాలి. వేసేసుకుందాం. చాలా మంచిగా గ్రేవీ వస్తుందండి ఇట్లా వేసుకుంటే. టమాటా వేసినా అని చింతపులుసు పోయను అనుకోవద్దు, చింతపులుసు కూడా పోస్తాను. మంచిగా వేపుకుందాము. టమాటో ఆనియన్ గ్రేవీ వేపుకుందాం మంచిగా. ఆయిల్లో బాగా వేగాలి ఇది మంచిగా. దీంట్లోనే అల్లం వేసుకుందాము తాలింపులోనే. కొంచెం టైం పడుతుందండి వేగడానికి, ఒక టూ మినిట్స్ మంచిగా వేపుకోవాలి ఆయిల్ పైకి వచ్చే వరకు. మీకు చేపల పులుసు వాటర్ వాటర్ ఉండకుండా మంచి గ్రేవీ ఉండాలంటే టమాటాలు ఆనియన్ ఇట్లా వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి పొడి స్కిప్ చేస్తున్నా అండి, కొబ్బరి పొడి వేయట్లేదు. కొబ్బరి పొడి వేస్తే కూడా బాగుంటుంది, నేను వేయట్లేదు అంతే. మాకు కొంచెం కొబ్బరి పొడి తినాము ఇంట్లో, అందుకని వేయట్లేదండి. ఇప్పుడు వచ్చేసి తాలింపులోనే అల్లం వేస్తున్నాను, ఫ్రెష్ అల్లము. అల్లం కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇది చేపల పులుసు నీసు కదా, అల్లం ఎక్కువ ఉండాలి, కారం కూడా ఎక్కువనే ఉండాలి దీనికి, అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే వేపుకోవాలి అల్లం కూడా, ఓకేనా. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉల్లిగడ్డలు, టమాటో, అల్లము మంచిగా వేపుకోవాలి. చూడండి ఎంత బాగుందో గ్రేవీ. పులుసు పోసినాక మంచిగా చిక్కగా అవుతుంది అనమాట, వా వాటర్ వాటర్ లేకుండా. మీకు వాటర్ వాటర్ ఉంటే మంచిగా అనిపించదు అనమాట. మాకైతే ఇలా గ్రేవీ లాగా ఇష్టం అనమాట.
చేపల ఫ్రై కూడా వీడియో తీసి పెట్టాను చూడండి షార్ట్ వీడియోస్లలో. శారీ సేల్ చేస్తూ ఉంటాను ఆన్లైన్లో, వంటలు వ్లాగ్స్ అవి చిన్న చిన్న వీడియోస్ వేస్తూ ఉంటానండి. ప్లీజ్ చూడండి, సపోర్ట్ చేయండి నా వీడియోని. చేపల పులుసు తెలంగాణ స్టైల్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఫ్రెష్ కల్మాకండి, మంచి కడిగి పెట్టుకున్నాను ఫ్రెష్ది. ఇప్పుడు వేసేస్తాను. ఇలా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వాటర్ వాటర్ ఉండకుండా. నేనైతే ఇలా పెద్ద పెద్ద పీసెస్ లాగా ఇట్లా వేసేస్తాను అనమాట కల్మాకు. నాకు ఆ కొమ్మలు కూడా అది మంచిగా రసంలాగా వెళ్తుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆకులు కాకుండా కొమ్మలు లాంటివి అవి కూడా వేసేస్తాను, బాగుంటాయి. చూడండి ఇది ఉంది కదా, ఇట్లా డైరెక్ట్ కొంచెం ఫ్రెష్ అయినా కడుక్కున్నాం కదా మంచిగా, ఇట్లా వేసేసుకుంటా. నాకు ఇష్టం వాసన వస్తే, మంచి కల్మాకు వాసన అంటే చాలా ఇష్టం, మంచి స్మెల్ ఉంటుంది. కర్రీ వండేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది అనమాట అట్లా వేసేసుకుంటే. నాకు ఇష్టం అట్లా వేసుకోవడం. పప్పుచారులో కూడా వేసుకుంటాను. దీంట్లో అయితే ఆనియన్, ఇప్పుడు టమాటో, అల్లం వేసేసుకున్నాం కదా. లాస్ట్ మూమెంట్లో కొంచెం కల్మాకు, జీలకర్ర ఆవాలు అంతే. స్టార్టింగ్లో మంచిగా వేపుకోవాలి, మాడకుండా. లైట్గా కలుపుతూ ఉంటే మాడదన్నమాట. ఎందుకంటే ఇది మనం రుబ్బుకున్నాం కదా, గ్రేవీ గ్రేవీ లెక్క ఉంది కదా, మాడుతుంది అనమాట. చిన్నగా మంచిగా వేపుకుంటూ ఉండాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నా కర్రీస్ ఎలా ఉన్నాయో మీకు తెలుస్తుంది కదా. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మంచిగా ఉన్నదా వంటలు, టేస్ట్గా కుదిరినాయా లేదా చేసి చెప్పండి నాకు. గ్రేవీ మాత్రం మంచిగా వేపుకోవాలండి, పచ్చి వాసన అంతా పోయే వరకు వేపుకోవాలి. మీకు ఇష్టం ఉంటే దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతుంది. కొంచెం వేసుకోండి, తర్వాత పులుసులో కొంచెం వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ తొందరగా మాడిపోయినట్టు, అదే సారీ ఇసం అవుతుంది కదా, అందుకని ఇక్కడ కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇవి తొందరగా వేగిపోతాయి అన్నమాట. చూడండి ఆయిల్ పైకి వస్తూనే ఉన్నది, వేగుతున్నాయి అన్నమాట మంచిగా. లాస్ట్ దించే మూమెంట్లో కొత్తిమీర వేస్తాను అండి నేను. ఫస్ట్ అయితే ఈ కల్మాకు వేసుకుంటా, నాకు ఈ స్మెల్కి చాలా బాగా అనిపిస్తుంది, మంచి టేస్టీగా వాసన వస్తుంది అన్నమాట, స్మెల్ సూపర్గా ఉంటుంది. తెలంగాణ స్టైల్ అన్నమాట, మీరు కూడా ట్రై చేయండి.
పక్కన రైస్ కూడా పెట్టేసుకున్న, రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేస్తే రైస్ రెడీ అయిపోయింది. చూడండి ఆయిల్ ఎంత బాగా పైకి తేలుతుందో, వేగింది కాబట్టి మంచిగా తేలుతుందండి. ఇప్పుడు డైరెక్ట్ మనం ఏం చేయాలంటే ఈ పచ్చిమిర్చి అండి డైరెక్ట్ వేసేసుకోవాలి. డైరెక్ట్ ఏం కొయ్యకుండా ఇలాగే డైరెక్ట్ వేసేసుకోవాలి. కొద్దిసేపు ఆయిల్లో మగ్గనివ్వాలి పచ్చిమిర్చి కూడా. పచ్చిమిర్చి ఇట్లా కట్ చేయకుండా ఇలా డైరెక్ట్ వేసుకున్నాం కదా, అవి మంచిగా మగ్గాలి ఆయిల్లో. పులుసు పోస్తాం కదా, పులుసులో కూడా మంచిగా మగ్గి టేస్ట్గా ఉంటాయి. పచ్చిమిర్చి డైరెక్ట్ మనం తినేయచ్చు దాంట్లో కర్రీలో అన్నంలో పెట్టుకొని చాలా బాగుంటాయి. ముక్కలు చేయకుండా వేసేసుకున్నాను అనమాట. మంచిగా వేపుకోవాలి. కొంచెమే సాల్ట్ వేసుకున్నాం కదా ఇది వేగడానికి. తర్వాత మీరు పులుసులో కొంచెం తర్వాత వేసుకోండి టేస్ట్ చూసుకొని. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వాటర్ వాటర్ లేకుండా మంచి చిక్కగా వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే కారం పట్టించింది వాడుకోండి, అది టేస్ట్ ఉంటుంది. కూరలు కూడా బయట దొరుకుతున్నాయి తెచ్చుకోవద్దండి. పసుపు వేద్దాం ఇప్పుడు. పట్టించుకున్నైతే పసుపు కూడా మంచి పచ్చగా బాగుంటుంది. ఒక చిటికెడంత వేసుకుందాము, ఓకేనా. మీరు ఏ స్టైల్లో చేస్తారో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. నాకు నా కర్రీ అయితే నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో మొత్తం తప్పకుండా చూడండి ప్లీజ్. ఓకే, ఇవన్నీ ఏగుతున్నాయి మంచిగా. ఆయిల్ అయితే పైకి తేలింది. మనకి ముక్కలకు తగినంత కారం వేసుకుందాము. దీంట్లో కొంచెం ఎక్కువైనా పర్వాలేదండి, చేపల పులుసులో నీసు కదా, చేపల పులుసులో కారం ఎక్కువనే ఉండాలి, మరీ ఎక్కువ కాదండి, కొంచెం కర్రీస్లో కంటే కొంచెం ఎక్కువ ఉండాలి. అది కూడా ఆయిల్లోనే వేపుకోవాలి. ఇట్లనే మీరు కూడా సేమ్ టు సేమ్ ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. ఇలా చూడండి, ఇలా మాడ మాడకుండా ఇలా గీకేసుకోండి, అడుగంటుతుంది. కారం వేసుకున్నాం కదా, కొంచెం వేగంగానే మనమైతే పులుసు దీంట్లోనే వేసేసుకుందాము, చేపల పులుసు.
కొద్దిసేపు వేగనీయాలి ఆయిల్లోనే, కారం వేసినాం కదా. ఇదిగోండి పులుసు అయితే నానబెట్టుకున్న దీన్ని కొంచెం పిసుకుదాము. ఆయిల్లో అయితే మంచిగా కారం పొడి కూడా వేగిందండి. ఇప్పుడు మనం కొంచెం కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక పులుసు పోసేసుకుందాము. పక్కన వర్క్ జరుగుతుందండి, అది సౌండ్ వస్తుంది ఏమనుకోవద్దు. పక్కన ఇల్లు వర్క్ జరుగుతుంది, అందుకే ఆ సౌండ్ వస్తుంది. వీడియో తీసేటప్పుడే అది స్టార్ట్ పెట్టిండ్రు వాళ్ళు. పులుసు అయితే ఇలా పోసేసుకుందాము, కలుపుకోవాలి. చేపలు ఎక్కువ ఉంటే కొన్ని ఇంకా వాటర్ పోసేసుకోవాలి. మసిలినాక కొంచెం తగ్గుతుంది కాబట్టి వాటర్ పోసేసుకుందాము. ఇంకా కొంచెం డిస్టర్బ్గా ఉంటే ఏమనుకోవద్దండి, పక్కన వర్క్ జరుగుతుంది, అదే సౌండ్ అనమాట. మంచి కలర్ఫుల్గా వచ్చింది చూడండి. ముక్కలు మునిగేంత వరకు కావాల్సినంత పోసేసుకున్న వాటర్ అయితే నేను ఫస్ట్ టైం చిక్కగా పోసిన కదా చింతపులుసు, ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేశాను అనమాట. ఈ పులుసులో కూడా ఇవి ముక్కలు మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇవి మంచి టేస్ట్ వస్తాయి, పచ్చిమిర్చి మంచి టేస్ట్ వస్తాయి పులుసులో ఉడుకుతాయి కాబట్టి. కొంచెం పులుసు మసలాలి, పెద్ద మంట పెట్టేసుకుందాము పులుసు మసలే వరకు. పులుసులోనే కొంచెము మెంతిపిండి అనమాట. ఇదిగోండి నేను పొడి చేసి పెట్టుకున్న మెంతులు జీలకర్ర రెండు కలిపి పొడి చేసి పెట్టుకున్నా. ఎక్కువ కూడా వేసుకోవద్దు, ఇది వేడవుతుంది. టేస్ట్ కోసం మనం ఒక స్పూన్ కూడా ఎక్కువగా, స్పూన్ అంతే, ఒక స్పూన్ వేసుకుంటున్నా. వన్ అండ్ హాఫ్ కేజీ అనమాట ఇవి చేపలు. స్పూన్ అండ్ హాఫ్ వేసుకున్నా అనమాట. స్పూన్ అండ్ హాఫ్ కూడా వేసుకోవద్దండి, వన్ స్పూన్ వేసిన మర్చిపోయినా, కొంచెం వన్ స్పూన్ వేసుకోండి మీరు కూడా. జీలకర్ర మెంతులు, ఇదిగోండి జీలకర్ర మెంతుల పొడి ఇది. స్టార్టింగ్లో మనము సాల్ట్ కొంచెం తక్కువ వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం వేసుకుందాము మళ్ళీ పులుసులో. పులుసు మసిలేటప్పుడు టేస్ట్ చూద్దాము, తక్కువ ఉంటే వేసుకోవాలన్నమాట. సాల్ట్ అయితే వేసేసుకున్నా. నా కారంలో ఉప్పు లేదండి, అందుకని నేను కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా, ప్రతి వీడియోలో చెప్తున్నా, అందుకని ఎక్కువ వేస్తుంది ఏంది అనుకుంటారు కదా మీరు. ఇట్లా కలిపేసుకుందాం మంచిగా. కలుపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టేస్తే మంచిగా మసులుతూ ఉంటుంది. ఫిషెస్ అయితే దీంట్లో వేసేస్తాను నేను, ఓకేనా. కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. పులుసు ఆల్రెడీ మసులుతుంది చూడండి, ఇంకా కొంచెం మసలాలి, బాగా మసిలితేనే టేస్ట్ ఉంటుంది. మూత పెట్టేసుకుందాము.
ఈ పులుసు ఎంత మసిలితే అంత టేస్ట్గా ఉంటుందండి. అంటే ఇంకిపోయేదాకా మసలొద్దు, కొంచెం మంచిగా బాయిల్ కావాలి ఆ పులుసు అంతా. ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, కొద్దిసేపు ఉండనిద్దాము, మూత పెట్టేద్దాము. కొంచెం కాగానే ముక్కలు వేసుకుందాము. మసులుతుంది చూసారా మంచిగా. ఈ మసిలేటప్పుడు మెంతిపిండి జీలకర్ర పొడి వేసుకున్నాం కదా, టే సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, కొంచెం టేస్ట్ చూద్దాము. ఇప్పుడే ఏమన్నా సప్పగా ఉంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు అనమాట. టేస్ట్ చూద్దాము. సాల్ట్ కొంచెం తక్కువ ఉందండి, కొంచెం వేసుకుందాం. సాల్ట్ అయితే వేసుకున్నాను, కొంచెం తక్కువ ఉంటే వేసేసుకున్నాను. ఎందుకంటే కారంలో ఉప్పు లేదని చెప్తున్నా కదా ఎప్పుడు ప్రతి వీడియోలో. అంటే కారంలో లేదు కాబట్టి చప్పగా అవుతుంది, కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. మళ్ళీ ఇందులో పులుపు ఉందనుకో కొంచెం వాటర్ వేసేసుకోవచ్చు. కారం కొంచెం వేసుకుంటే పులుపు తగ్గిపోతుంది. మసులుతుంది, కొద్దిసేపు మసలనిద్దాము. ఇదిగోండి ఫ్రెష్గా ఇది స్కిన్ తీపిచ్చుకొని తీసుకొచ్చినాము, కడిగి పెట్టుకున్న ఇవి ముక్కలు అయితే వేసుకుందాం. ఇప్పుడు పులుసు మసులుతుంది కదా, ముక్కలు వేసేసుకుందాము. మంచిగా శుభ్రం చేసుకున్న చేప ముక్కలే అండి ఇవి, తలకాయ ముక్కలు. స్కిన్ తీసేసినాం మేము, స్కిన్ తీసేస్తే బాగుంటాయని. గిన్నెలో ఫుల్గా అయితే నిండిపోయినాయి ముక్కలు చూడండి. ముక్కలన్నీ వేసేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం మనము. కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసేసుకుంటున్నాం. కొత్తిమీర చల్లుకున్నాను. ఇప్పుడు ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పొడి అండి. ధనియాలు, సాజీరా, చెక్క, లవంగాలు, మిరియాలు అన్నీ చేసి అన్నీ వేసి చేస్తా నేను. అదే అండి, ఇది ఓల్ గరం మసాలా పొడి అనమాట. ఇంట్లో వేసి పెట్టుకున్న ఓల్ గరం మసాలా పొడి పైనుంచి చల్లుకోవాలి. మూత పెట్టేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఓకేనా? లాస్ట్ మూమెంట్లో చల్లుకోవాలి. మూత పెట్టేసుకుందాము. ముక్కలు అయితే ఎక్కువ కలుపుకోవద్దండి, విరిగిపోకుండా. ఇప్పుడు అంటే స్టార్టింగ్ కాబట్టి ఏం కాదు. మధ్యలో ఒకసారి కొంచెం కదిలియాలి గిన్నెని, అంతే. ముక్కలు మంచిగా మునిగేలాగా వేసుకోవాలి పులుసులో.
మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే అన్ని ముక్కలు అయితే మునిగినాయి కదా. ఇటు స్టవ్ డౌన్ ఉంది, అందుకని ఆయిల్ అంతా ఇటు వచ్చేస్తుంది. చేప ముక్కలు మంచిగా ఉడుకుతున్నాయి, వదిలేద్దాం ఇట్లనే ఒక టెన్ మినిట్స్ ఉంచుదాం. మధ్యలో ఒకసారి మూత తీసుకొని కొంచెం మంచిగా సగం ఉడికినప్పుడు ఇలా గిన్నెను పట్టుకొని గంటతో కలపొద్దు, ఇట్లా ఇట్లా కొంచెం సదిరితే అయిపోతుంది ముక్కలు. అటు ఇటు కదిలించాలి రెండు సార్లు అట్లా. మంచిగా ముక్కలు కుళ్ళు కుళ్ళు కాకుండా మంచిగా అటు ఇటు కదులుతాయి కదా, ఉడుకుతాయి అన్నమాట. ఇలా ముక్కలు మునిగేలాగా ఉంచుకోవాలి ఎప్పుడైనా, మంచిగా ఉడుకుతాయి. మసులుతుంది చూసిండ్రా, ఉడుకుతున్నాయి అన్నమాట బాగా. ఎటు డౌన్ ఉంటే అటు వెళ్ళిపోతుంది ఆయిల్, మంచిగా ఆయిల్ పైకి తేలుతుంది, మంచిగా ఉడుకుతున్నాయి. ఓకే, ఇదే స్టైల్లో మీరు కూడా చేపల పులుసు తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. తెలంగాణ స్టైల్ అండి. మీరు ఉల్లిగడ్డలు కాల్చి కూడా మిక్సీలో వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా రుబ్బుకొని ఆయిల్లో వేంపుకున్నాను. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఓకేనా, బాయ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.